శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రం శ్లోకం 23. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహా అంటే గొప్పదైన లేదా సహస్ర అని. పద్మ అంటే పద్మాలు లేక దళాలతో కూడిన, అటవి అంటే అరణ్యంలో, సంస్థ అంటే ప్రతిష్ఠితం అయినప్పుడు, కదంబ వనవాసిని కడిమి చెట్టు వనంలో నివసించున్నది అని అర్థం. సుధా అంటే అమృతము, శుక్రధాతువు, సాగర మధ్యస్థ అంటే సముద్రం మధ్యలో, కామాక్షి మహాకాముని దర్శించే దృష్టి లేదా సంకల్పం కలిగినది, కామదాయిని అంటే మోక్షప్రదాయిని. అమ్మ మహాపద్మములో ఆసీనురాలువై కదంబ వనములో విహరిస్తున్నావు. కరుణతో నిండిన కనులు కలిగిన కామాక్షి అమృత సముద్రంలో అలరారుతూ భక్తుల కోరికలను నెరవేరుస్తున్నావు తల్లి అని అర్థం.